ఐ పోలవరం మండల వ్యాప్తంగా మెగా పేరెంట్స్ మీటింగ్లు అన్ని పాఠశాలల్లో నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లోని ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యతోనే సమాజాభివృద్ధి సాధ్యమవుతుందని, ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రగతి గురించి హెచ్ఎం వివరించారు. అనంతరం ముగ్గుల పోటీలలో విజేతలకు బహుమతులు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి స్ట్రెంత్ పెరిగింది. కార్యక్రమం మనకి లాస్ట్ మంత్ జరగవలసి ఉంది. ఫస్ట్ వీక్ సుబ్రహ్మణ్య షష్ఠి. చాలా ప్రదేశాల్లో మరి దేవాలయాలు ఉన్నాయి, అక్కడ తీర్థాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏమో ఉపవాసాలు ఉంటారు. ఈ స్టేట్ అంతా ఒకే రోజు జరగాలనే ఉద్దేశంతో అన్ని స్కూల్స్లోని కూడా ఈ ప్రోగ్రామ్ ఇదే రోజు విద్యా ప్రగతిని గురించి చర్చించమన్నారు. విద్యా ప్రగతి, వాడు స్కూల్కి సరిగ్గా వస్తున్నాడా లేదా, వీటి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని తల్లిదండ్రులు తీసుకొని వాళ్ళు టీచర్స్ తోటి మాట్లాడి వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క అభివృద్ధికి దోహదం చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మరి పేరెంట్స్ మీటింగ్ దాఖలాలు లేవు. ఈ గవర్నమెంట్లో మొట్టమొదటిసారిగా ఇలా పెట్టడం జరిగింది. అలాగే ఈ పేరెంట్స్ డేకి మరి ఈ రోజు మరి మనందరికి కూడా.
ధైర్యం. తర్వాత మన పిల్లలకి చక్కటి.
పిల్లల విషయంలో కానివ్వండి, వాళ్ళ చదువుల విషయంలో కానివ్వండి, మరి క్రమశిక్షణ విషయంలో కానివ్వండి, ఆయన మీరు పొద్దున్నుంచి మీ దగ్గర కొంత టైమే పిల్లలు మీ దగ్గర ఉంటారు, కానీ పొద్దున్నుంచి 9 గంటల నుంచి 4 గంటల వరకు మరి ఇక్కడ ఉపాధ్యాయుల సమక్షంలో మీ పిల్లలకి మరి క్రమశిక్షణ చదువుతో పాటు మంచి క్రమశిక్షణ కూడా నేర్పుతున్నారు. అందుకు ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మరి నేను వాళ్ళకి thanks తెలియజేసుకుంటున్నాను. మనకి ఆస్తులు అంతస్తులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా గుర్తింపు రావాలంటే ఒక చదువుతోనే సాధ్యం అవుతుంది. మరి చదువు ఉంటే ఏదైనా సాధించవచ్చు. అలాంటి చదువుకుని మరి ఇవాళ దేశంలోనే మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తులు అబ్దుల్.
పిలుస్తున్నది ప్రారంభమన్నది, ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, ప్రారంభమన్నది, ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది.
సర్కారు బడికి పద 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 పోదాం సర్కారు బడికి, పైసంతని ఖర్చు లేని అమ్మ ఒడికి. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, ప్రారంభమన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది.
ఖర్చులతో
పాఠ్యపుస్తకాలు,
యూనిఫారములు, మధ్యాహ్న భోజనాలు.
పాఠ్యపుస్తకాలు, యూనిఫారములు, మధ్యాహ్న భోజనాలు. పౌష్టిక ఆహారం గుడ్లు మూడు రోజులు, పౌష్టిక ఆహారం గుడ్లు మూడు రోజులు. వినోదాలతో పాఠం పఠించే గురువులు. పద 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 పోదాం సర్కారు బడికి, పైసంతని ఖర్చు లేని అమ్మ ఒడికి.
కార్పొరేట్ స్కూలులో మాయలోన పడొద్దు. కార్పొరేట్ స్కూలులో మాయలోన పడొద్దు. మన ఊరి బడిలోనే.
సర్కారు బడికి పైసన్నది ఖర్చులేని అమ్మఒడికి.
స స స ద ని ప గ మ ప ద ని ప స
ఎంత చెప్పినా తరగని మా జ్ఞాన గనులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగ గనులారా, తరగతి గదిలో తలరాతలు మా చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మా చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, ఆట పాటల్లో అడుగులు ఉంటూ మమ్మ ప్రోత్సహిస్తుంటారు, ఆట పాటల్లో అండగా ఉంటూ మమ్మ ప్రోత్సహిస్తుంటారు. అందరి ఎత్తుకు మేమెలుతుంటే పొంగిపోతూ ఉంటారు, అందరి ఎత్తుకు మేమెలుతుంటే పొంగిపోతూ ఉంటారు. ఎదిగే కొద్దీ బతుకుండాలని జీవిత సత్యాలను చెబుతూ ఎదిగే కొద్దీ ఒదుగుండాలని జీవిత సత్యాలను తెలుపు. కృషి ఉంటేనే ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. కృషి ఉంటేనే ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచకు అందిస్తుంటారు. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచకు అందిస్తుంటారు. డాక్టర్, కలెక్టర్, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. డాక్టర్, కలెక్టర్, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. రాష్ట్రాన్ని సీఎం అయినా, దేశాన్ని పిఎం అయినా, రాష్ట్రాన్ని సీఎం అయినా, దేశాన్ని పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోలయ్య ఒకనాటి మీ శిష్యుడేనయ్య. మీ నుండి విద్య నేర్చినోలయ్య ఒకనాటి మీ శిష్యుడేనయ్య. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ధన్యవాదాలు.
Thank you అమ్మా.
బాధ్యత కలిగి ఉన్నారని నాకు మిమ్మల్ని అందరినీ చూడగానే అర్థమైంది. చాలా సంతోషం. ఈ మన ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ క్యాప్షన్ కూడా బడి వైపు ఒక అడుగు. మీరు ఎప్పుడైనా చదివి ఉంటే దాని మీద క్లియర్గా బడి వైపు ఒక అడుగు అని రాసిందండి. ఎందుకు బడి వైపు ఒక అడుగు వేయాలి మీరు? బడి అంటే ఎవరు, ఏంటి బడి? మన ఊరు, మన గ్రామం ఉంది. మన గ్రామాన్నే ఒక చిన్న రూపం, ఒక స్పెసిమెన్ మన బడి అన్నమాట. అంటే మన గ్రామంలో ఉండే ప్రజలు, రకరకాల మనుషులు, రకరకాల అలవాట్లకి, పరిస్థితులకి, అంటే ప్రతి ఇంటి నుంచి కూడా ఒక పార్టిసిపేషన్ స్కూల్లో ఉంటుంది ఇక్కడ ప్రతి కుటుంబం నుంచి. అంటే బయట గ్రామం యొక్క ప్రతి
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం సుస్వాగతం. రండి రారండోయ్, రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా, బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి. భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి బడి చదువుల బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి.
సార్, అర్థమైంది సార్.
భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. రండి బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ఓ ప్రజాపాలకులారా, అధికారులారా, మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. విద్యా వనరులు, ఉపాధ్యాయులు, మౌలిక వసతుల పనితీరు చూడండి. పూర్వ విద్యార్థుల విజయగాథలు వినరండి. మధ్యాహ్న భోజనం పై ఆరా తీసి, విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి, పరిసరాల పరిశుభ్రతపై ప్రశ్నలు వేసి, విద్యార్థుల సంరక్షణ సూచనలు ఇవ్వండి. అలసే వరకు ఆటలు ఆడి, ఆపై రెండు పాటలు పాడి విద్యార్థులను అలరించండి. మన బడి ఆతిథ్యాన్ని స్వీకరించండి. మన ఊరి బడి మనుగడకై నిలబడండి. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి. భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. రండి బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ఓ ప్రజాపాలకులారా, అధికారులారా, మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.